తెలియదు, మేస్త్రమ్మలు అంటారు, మీరు ఎరుగుదురా? ఈ ముఠా మేస్తులు పనికి పట్టకపోయేవాళ్ళు. పట్టుకెళ్ళిన తర్వాత ఒక ఎర్ర భూమిలో పనికి పెట్టారు, పని చేస్తూ ఉన్నారు రైతులు మాదిరిగా. అయితే ఒక సోదరి కొత్తగా వచ్చింది ఆ పని పని కొరకు. అయితే ఎర్ర నేలలో నుంచి ఒక ఎర్ర తేలు ఆమెను కుట్టిందండి. మేస్త్రమ్మకు చెప్పి ఏడుస్తూ ఉంది, అమ్మా తేలు కుట్టింది అని. కుట్టిందా? అట్లయితే మన అయ్యగారు మంచి ఆయన ఉన్నారు, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది, ఖచ్చితంగా వెళదాం పా అని పట్టుకెళ్ళిపోయారండి. మొదటిసారి కదా, అడ్రస్ తెలియదు కనుక మేస్త్రమ్మ గారు పట్టుకెళ్ళి చూపించారు. అయ్యగారు చక్కగా మంచిగా ప్రార్థన చేసి స్వస్థపరిచి ఒక మాట అన్నారు, అమ్మా ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం దేవాలయానికి వస్తుండమ్మా, ప్రార్థనకు వస్తుండమ్మా, దేవుడు నీకు మేలు చేశాడు కదా అంటే, అయ్యగారు నాకు రావాలని ఉంది అయ్యగారు, ఈసారి గ్యారెంటీగా ఖచ్చితంగా వస్తాను సార్ అని చెప్పి వెళ్ళిపోయింది. ఆరు నెలలైన అడ్రస్ లేదండి. దేవుడు మళ్ళా కలగజేసుకున్నాడు, బుద్ధి రావట్లేదు కదా అని, మర్చిపోతుంది కదా అని. వెంటనే ఆరు నెలలకి మరొక తేలుగు సెలవిచ్చాడు, మరొకటి కుట్టిందండి. ఇప్పుడు అడ్రస్ చెప్పాలా ఎవరైనా? పాత అడ్రస్సే కదా. నేరుగా వెళ్ళిపోయి అయ్యగారు నన్ను క్షమించండి, ఇట్లాగ తేలు కుట్టిందని మళ్ళా ప్రార్థన చేశాడు మంచి పాస్టర్ గారు. చేయగిన మరలా దేవుడు స్వస్థత ఇచ్చాడు. మరలా అన్నాడు, అమ్మా ఈసారైనా గ్యారెంటీగా దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, నేను కోరుకుంటున్నాను, మీరు కూడా రావాలని ఆశపడుతున్నారు కదా, ఖచ్చితంగా మాను కాకుండా ఈసారి రండమ్మా అని చెప్పారండి. అయినా సరే మర్చిపోయింది, సంవత్సరం గడిచిపోయింది ప్రియులరా, అయినా తను రావట్లేదు. ఇప్పుడు ఎర్ర నేల పని ఎంత అయిపోయింది, నల్ల రేగల్లో పనికి వెళ్ళింది. మరలా దేవుడు కలగజేసుకొని మరొక తేలుగు సెలవిచ్చాడండి. ఈసారి సిగ్గుతో పోలేక బాధతో పోవాలా లేదని తానే సతమతవుతూ మెట్ల దాకా వెళ్ళిపోయింది, అయ్యగారుల మెట్ల దాకా. సేవకులు ఖాళీగా ఉండరు కదండి. సేవకులు వెళుతూ వెళుతూ తాళం వేసి వెళుతూ గేటుకెళ్ళి తిరిగేసరికి అయ్యగారు వందనాలంది. అయ్యగారికి అర్థమైపోయింది, ఏందమ్మా మళ్ళా తేలుగుట్టిందా అన్నాడు. అవునయ్యగారని తలకాయ దించుకొని ఒప్పుకోలేక ఒప్పుకుంది. అలాగైతే తల్లి నేను చిన్న ప్రార్థన చేస్తాను, జాగ్రత్తగా విను, నీకు అవసరమైందని. దేవానికి స్తోత్రములు నాయన, ఈ బిడ్డ నిత్యము మందిరానికి రావాలని ఆశపడుతుంది, నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకుంటున్నారు. అలాగైతే మీ దగ్గర ఉన్న తేళ్ళు అన్నిటికీ రోజుకు ఒకదానికి సెలవిచ్చి నిత్యం ఆ బిడ్డ బిడ్డని మందిరానికి నడిపించు తండ్రి, ఆమేన్ అన్నాడట. అర్థమైందా? అంటే తేలుగుడితే తప్ప సిగ్గులేని బతుకు మంది. అవసరమాది?